సుందరాకాండము పదునాల్గవ సర్గము. హనుమంతుడు అశోకవాటికలో ప్రవేశించి దాని శోభలను తిలకించుట, ఒక శింశుపావృక్షమునందు దాగియుండి అటు నుండియే సీతను అన్వేషించుట. స ముహూర్తమివ ధ్యాత్వా మనసా చాధిగమ్యతాం అవప్లుతో మహాతేజాః ప్రాకారాం తస్య వేశ్మనః. మహా తేజస్శాలి అయిన ఆ హనుమంతుడు క్షణకాలము పాటు సీతాదేవిని మనస్సున ధ్యానించి మానసికముగా అశోకవనమును చేరెను. పిమ్మట రావణుని భవనము నుండి అశోకవన ప్రాకారము మీదకి దుమికెను. సతు సంహృష్ట సర్వాంగః ప్రాకారస్థో మహాకపిః పుష్పితాగ్రాన్ వసంతాదౌ దదర్శ వివిధాన్ ద్రుమాన్. ప్రాకారము మీదకి చేరిన ఆ మహాకపివరుడు పులకిత గాత్రుడై వసంత ఋతు ప్రారంభమున సమృద్ధిగా పుష్పములతో నిండిన వివిధములగు మహావృక్షములను దర్శించెను. సాలానా సాలానశోకాన్ భవ్యాంశ్చ చంపకాంశ్చ సుపుష్పితాన్ ఉద్దాలకాన్ నాగవృక్షాన్ చూతాన్ కపిముఖానపి అధామ్రవణ సంచన్నాన్ లతాశత సమావృతాన్ జ్యాముక్త ఇవ నారాచః పుప్లువే వృక్షవాటికాం. మద్ది చెట్లు, అందమైన అశోక వృక్షములు, విరబూసిన సంపెంగలు, విరిగి చెట్లు, పొన్న చెట్లు, మామిడి చెట్లు, కోతి మామిడి చెట్లు మొదలగు వాటిని జూచుచూ మామిడి తోపులచే ఆశ్రయింపబడినదియు ఆవరింపబడినదియు వందల కొలది లతలచే నిండినదియు అగు వృక్షవాటికను ధనస్సు నుండి ప్రయోగింపబడిన బాణము వలె మారుతి వేగముగా ఒక్క గంతులో చేరెను. స ప్రవిశ్య విచిత్రాం తాం విహగైరభినాదితాం రాజతైః కాంచన కాంచన కాంచనైశ్చైవ పాదపైః సర్వతో వృతాం విహగ విహగైర్మృగసంఘైశ్చ విచిత్రాం చిత్రకాననాం ఉదితాదిత్య సంకాశాం దదర్శ హనుమాన్ కపిః. అతడు చిత్ర విచిత్రముగా నున్న వృక్షవాటికలో ప్రవేశించి పక్షుల కిలకిలారావములతో విలసిల్లుచున్నదియు అంతటను వెండి బంగారు వన్నెలు గల చెట్లతో అలరారుచున్నదియు వివిధములగు పక్షులతో పలు రంగుల రంగులు గల లేళ్ల గుంపులతో విచిత్రముగా ఉన్నట్టిదియు ఉదయభానుని కాంతులతో తేజరిల్లుచున్నదియు అగు ఆ చిత్రకాననమును ఆ హనుమంతుడు దర్శించెను. వృతాం నానావిధైర్వృక్షైః పుష్పోప పుష్పోపగఫలో పుష్పోప పుష్పోపగ ఫలోపగైః కోకిలైర్భృంగరాజైశ్చ మత్తైర్నిత్య నిషేవితాం ప్రహృష్టమనుజే కాలే మృగపక్షి సమాకులే మత్తబర్హిణ సంఘష్టాం నానాద్విజగణాయుతాం.
మానవులకు ఆహ్లాదకారియు మృగములకు పక్షును పక్షులకును ఉల్లాసమును గూర్చినదియు వసంత ఋతువునందు పుష్పఫల సంపన్నములైన నానావిధ వృక్షములతో కూడినదియు మత్తిల్లిన కోకిలలచే చేతను గండు తుమ్మెదలతోడను సేవింపబడుచున్నదియు హాయిగా విహరించు నెమళ్లకు ఆశ్రయమైనదియు నానా విధములైన పక్షిగణములకు ఆటపట్టైనదియు అగు ఆ చిత్రవనమును కపీశ్వరుడు గాంచెను. మార్గమానో వర వరారోహాం రాజపుత్రీమనిందితాం సుఖప్రసుప్తాన్ విహగాన్ బోధయామాస వానరః. సర్వ శుభలక్షణ సంపన్నయు సౌందర్య రాశియు అగు జనకసుతను వెతుకుచు హనుమంతుడు సుఖనిద్రలోనున్న పక్షులను మేల్కొలిపెను. ఉత్పతద్భిర్ ఉత్పతద్భిర్దివిగజనై ద్విజగణైః పక్షైస్సాలా సమాహతాః అనేకవర్ణా వివిధ ముముచుః పుష్పవృష్టయః. పైకెగురుచున్న పక్షుల రెక్కల తాకిడి కారణముగా అచటి వృక్షములన్నీయు పలు వన్నెలు గల వివిధ పుష్పములను వర్షించెను. పుష్పావకీర్ణ సుశుభే హనుమాన్ మారుతాత్మజః అశోకవనికా మధ్యే యథా పుష్పమయోగిరిః. వాయుసుతుడైన ఆ హనుమంతునిపై ఆ పువ్వులన్నీను జలజల రాలెను. ఆ పుష్పరాశిలో మునిగిన మారుతి అశోకవన మధ్యమున పుష్పమయమైన ఒక పర్వతము వలె విరాజిల్లుచుండెను. దిశస్సర్వాః ప్రధావంతం వృక్షషండ వృక్షషండగతం కపిం దృష్ట్వా సర్వాణి భూతాని వసంత ఇత ఇతి మేనిరే. మారుతి ఆ మహావృక్షములపైకి చేరి అన్ని వైపులకును గంతులిడుచు వెళ్ళుచుండగా చూచిన ప్రాణులన్నీయును అతడు వసంతుడేమోయని తలపోసెను. వృక్షేభ్యః పతితై పుష్పై అవకీర్ణా పృథగ్విధైః రరాజ వసుధా తత్ర ప్రమదేవ విభూషిత. వృక్షముల నుండి రాలిన నానా విధములగు పుష్పములతో కప్పబడిన వసుధ పూర్తిగా అలంకారములతో కూడిన నారీమణి వలె రాజిల్లుచుండెను. తరస్వినా తే తరవః తరసాభిప్రకంపితః కుసుమాని విచిత్రాని ససృజుః కపినా తదా. మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు తన బలము కొలది అచటి వృక్షములను అటూనిటు కదల్పగా వాటి నుండి చిత్ర విచిత్రములైన పువ్వులు రాలినవి. నిర్ధూత పత్రశిఖరా శీర్ణ పుష్పఫలాద్రుమాః నిక్షిప్త వస్త్రాభరణ ధూర్తా ఇవ పరాజితాః. హనుమంతునిచే బలముగా కదల్పబడిన వృక్షముల నుండి ఆకులు పువ్వులు ఫలములు పూర్తిగా రాలిపోయినవి. అప్పుడు ఆ బోసిపోయిన చెట్లు జూదములో పూర్తిగా ఓడిపోయి వస్త్రాభరణములను భరణములను సైతము కోల్పోయిన జూదరుల వలె ఒప్పుచుండెను. జూదరులు మిక్కిలి వ్యసనమునకు లోనగుదురు. వారు వివేకభ్రష్టులై అమూల్యమైన వస్త్రు వస్తువులను సైతము కడకు తమ వస్త్రములను కూడా జూదమునందు పణముగా పెట్టుచుందురు. వాటిని ఓడిపోయినను సిగ్గుపడరు. కావున జూదములాడుట ప్రమాదకరము.
హనుమతా వేగవతా కంపితాస్తే నగోత్తమాః పుష్ప పుష్పపర్ణ ఫలాన్యాసు ముముచుః పుష్పశాలినః. విహంగ సంఘైర్హీనాస్తే స్కందమాత్రాశ్రయా ద్రుమా బభూవురగమాస్సర్వే మారుతేనేవ నిర్ధుతా. మహాశక్తిశాలి అయిన వాయుసుతుడు పుష్పఫలములతో నిండిన వృక్షములను పూర్తిగా కదల్చెను. అప్పుడవి వెంటనే పుష్పములను ఆకులను ఫలములను రాల్చినవి. కావున పక్షులు సైతము ఎగిరిపోవుటచే మ్రోడులైపోయిన ఆ చెట్లన్నీయు పెనుగాలిల తాకిడికి లోనైన వాటి వలె బోదెలను మాత్రమే మిగిలి ఆశ్రయించువారు లేక నిరుపయోగములై ఉండెను. నిర్ధూతకేశీ యువతిః యథా మృదితవర్ణకా నిష్పీత సుభదంతోష్ఠీ నఖైర్దంతైశ్చ వీక్షతా తథా లాంగూలహస్తైశ్చ చరణాభ్యాం చ మర్దితా బభూవాశోకవనికా ప్రభగ్న వరపాదప. మారుతి యొక్క తోక చేతను కరముల చేతను పాదముల చేతను మర్దింపబడి ఆ వనమునందలి వృక్షములు మిక్కిలి భగ్నములైనవి. అప్పుడు ఆ అశోకవనము ప్రియుడుగాంచిన గావించిన శృంగార చేష్టల వలె నలిగినదై చెదిరిన జుట్టుతో రాలిపోయిన మైపూతలతో ఒప్పుచున్న యువతి వలె గోచరించుచుండెను. మహాలతానాం దామాని వ్యధమత్తరసా కపిః యథా ప్రావృషి వింధ్యస్య మేఘజాలాని మారుతః. వర్షకాలమునందు పెనుగాలులు వింధ్యపర్వతముపై గల మేఘపంక్తులను చెదరగొట్టినట్టు ఆ మారుతి తన బలము చేత మహాలత వలయములను ఛేదించెను. స తత్ర మణిభూమిశ్చ రాజతీశ్చ మనోరమాః తథా కాంచన భూమిశ్చ దదర్శ విచరన్ కపిః. ఆ హనుమంతుడు అటూనిటూ సంచరించుచు మణులు పొద పొదగబడుటచే మనోహరములైన వెండి బంగారు భూములను చూచెను. వాపీశ్చ వివిధాకారాః పూర్ణా పరమవారిణా మహార్హైర్మణిసోపానైః ఉపపన్నాస్తతస్తతః. ముక్తా ప్రవాళసికతా స్ఫాటికాంతరకుట్టిమాః కాంచనైస్తరుభైశ్చిత్రైః తేరజైరుపశోభితాః. ఫుల్లపద్మో ఫుల్లపద్మోత్పలవనాః చక్రవాకోపకూజితాః నత్యూహరుతసంఘష్టాః హంససారసనాదితాః. దీర్ఘాభిర్ద్రుమయుక్తాభిः సరిద్భిశ్చ సమంతతః అమృతోపమతోయాభిः శివాభిరుపసంస్కృతాః. లతాశతైరవతంత లతాశతైరవతతాః సంతానకుసుమావృతాః నానాగుల్మావృతఘనాః కరవీరకృతాంతరాః.
వివిధములైన ఆకారములు కలిగి స్వచ్ఛములైన మధుర జలములతో నిండి శ్రేష్టములైన మణిమయ సోపానములతో ఒప్పుచున్న దిగుడుబావులను ఆ మారుతి అచ్చటచ్చటా గాంచెను. ఆ దిగుడుబావుల అడుగు భాగములు స్ఫటిక శిలలతో నిర్మితములై ఉండెను. వాటిపై ఇసుకకు మారుగా ముత్యములు పగడములు విలసిల్లుచుండెను. వాటి తీరముల యందు కాంచన వృక్షములు, సంపెంగలు, పొన్నలు పొన్నలు మొదలగు అద్భుతమైన వృక్షములు శోభిల్లుచుండెను. అప్సరసలు బాగుగా వికసించిన కమలములతోనూ కలువలతోనూ భాసిల్లుచుండెను. ఆ సరస్సులు బాగుగా వికసించిన కమలములతోనూ కలువలతోనూ భాసిల్లుచుండెను. చక్రవాకముల కూజీతములతోనూ వానకోయిలల కలకలములతోనూ హంసల నాదములతోనూ బెగ్గురు పక్షుల ధ్వనులతోనూ ఒప్పుచుండెను. ఆ దిగుడు బావులకు నలుదెసల చిన్న చిన్న కాల్వలు గలవు. ఆ కాల్వల దరులపై ఎత్తైన వృక్షములు గలవు. వాటి అందలి జలములు అమృతతుల్యములు. ఆ కాల్వలు మంగళకరములు, అలంకృతములు. ఆ బావుల పరిసరములు అసంఖ్యాకములైన లతలతోనూ కల్పవృక్ష పుష్ప పుష్పములతోనూ వివిధములగు పొదలతోనూ గన్నేరు చెట్లతోనూ వ్యాప్తములై ఉండెను. తతో తతోంబుధర సంకాసం ప్రవృద్ధ శిఖరం గిరిం విచిత్రకూటం కూటైశ్చ సర్వతః పరివారితం శిలాగృహైరవత శిలాగృహైరవతతం నానావృక్షైః సమావృతం దదర్శ హరిశార్దూలో రమ్యం జగతి పర్వతం. పిమ్మట కపీశ్వరుడై మేఘములను తాకుచున్న ఎత్తైన శిఖరములు గల పర్వతమును చూచెను. ఆ పర్వతమునందు పెక్కు గుహలు ఏర్పడి ఉండెను. అది వివిధ వృక్షములతో శోభిల్లుచుండెను. ఆ పర్వతము రమ్యాతి రమ్యమైనది. దదర్శ చ నగాత్ తస్మాత్ నదీం నిపతితాం కపిః లంకాదివ సముత్పత్య ప్రియస్య పతితాం ప్రియాం జలే నిపతిత నిపతితాగ్రైశ్చ పాదపైరపు పైరపశోభితాం వార్యమాణామివ క్రుద్ధాం ప్రమదాం ప్రియబంధుభిః పునరావృత్తతోయాం చ దదర్శ స మహాకపిః ప్రసన్నామివ కాంతస్య కాంతాం పునరుపస్థితం. ఆ కొండ నుండి క్రిందకి ప్రవహించుచున్న ఒక నదిని హనుమంతుడు దర్శించెను. ఆ నది ప్రణయ కుపితయైన ప్రియురాలు ప్రియుని ఎడ ప్రియుని ఒడి నుండి తటాలున దిగిపోవచున్నట్లుగా ఒప్పుచుండెను. కుపితయైన ఆ ప్రమదను తమ చేతులతో అడ్డగించి వారించుచున్న ప్రియబంధువుల వలె నదీ తీరమున గల చెట్ల కొమ్మలు జలములను తాకునంతగా వంగి ప్రవాహమును అడ్డగించుచున్న వా అడ్డగించుచున్నవా అనునట్లు శోభిల్లుచుండెను. ప్రియసఖులు వారించి నచ్చ నచ్చజెప్పగా ప్రసన్నురాలైన తన ప్రసన్నురాలై తన ప్రియుని చేరుటకు వెనుదిరిగిన కాంతవలే దారి మరల్చుకొని పర్వతాభిముఖముగా ప్రవహించుచున్న పునరావృ పునరావృతమైన నదిని ఆ కపివరుడు మరలా గాంచెను.
తస్యా దూరాత్ సపద్మిన్యో నానాద్విజగణయుతాః దదర్శ హరిశార్దూలో హనుమాన్ మారుతాత్మజః. హరిప్రవరుడైన వాయునందనుడు ఆ పర్వత సమీపమున వివిధములగు పక్షుల గుంపులతో కూడిన పద్మ సరస్సులను గాంచెను. కృత్రిమాం దీర్ఘికాం చాపి పూర్ణాం శీతేన వారిణా మణిప్రవరసోపానాం ముక్తాసికతశోభితాం వివిధైర్మృగసంఘైశ్చ విచిత్రాం చిత్రకాననాం ప్రాసాదైః సుమహద్భిశ్చ నిర్మితైర్విశ్వకర్మణా కాననైః కృత్రిమైశ్చాపి సర్వతః సమలంకృతాం ఏ కేచిత్ పాదపాస్తత్ర పుష్పోపగఫలోపగాః సచ్చత్రాః సవిత సవితర్ధికాః సర్వే సౌవర్ణవేదికాః లతా ప్రతానైర్బహుభిః పర్ణైశ్చ బహుభిర్వృతాం కాంచనీం శింశుపామేకాం దదర్శ హరియూథపః వృతాం హేమ హేమమయీభిస్తు వేదికాభిः సమంతతః. అచట సీతా శీతల జలములతో నిండిన ఒక దీర్ఘికను సరస్సును అతడు చూచెను. అది మణిమయ సోపానములతోనూ ముక్తాసీత ముక్తాసీకతములతోనూ శోభిల్లుచుండెను. దాని సమీపమున వివిధ మృగ సమూహములతో కూడి ఆశ్చర్యమును గొలుపు విచిత్ర వనములుండెను. విశ్వకర్మచే నిర్మితములైన మహాప్రాసాదములు విలసిల్లుచుండెను. అది విచిత్రములైన వనములతో అన్ని వైపులయందును చక్కగా అలంకృతమై ఉండెను. అచటి వృక్షములలో కొన్ని పుష్పఫల భరితములై ఉండెను. అవి పెక్కు లతావిధానములతో బంగారు వేదికలతో ఒప్పుచుండెను. అంచ అచట హనుమంతుడు ఒక సింసుపా వృక్షమును చూచెను. దాని చుట్టూను దట్టముగా ఆకులు లతలు అల్లుకొని ఉండెను. అది బంగారు వేదికలతో పరివృతమై ఉండెను. సో పశ్యద్భూమిభాగాంశ్చ నగప్రస్రవణాని చ సువర్ణవృక్షానపరాన్ దదర్శ శిఖి సన్నిభాన్. అచటి వివిధ ప్రదేశములను, కొండలను, సెలయేళ్లను, అగ్నికాంతులను విరజిమ్ము బంగారు వన్నెగల ఇతర వృక్షములను హనుమంతుడు దర్శించెను. తేషాం ద్రుమాణాం ప్రభయా మేరోరివ దివాకరః అమన్యత తదా వీరః కాంచనోస్మీతి వానరః. మేరు పర్వత ప్రభలతో ప్రకాశించు సూర్యుని వలె ఆ బంగారు వన్నెల చెట్ల కాంతుల మధ్య విరాజిల్లు మారుతి తనను బంగారు దేహము గలవానిగా భావించుకొనెను. తాం కాంచనస్తైర్ కాంచనైస్తరుగణైః మారుతేన చ వీజితాం కింకిణీ శత నిర్ఘోషాం దృష్ట్వా విస్మయా విస్మయమాగతం గమత్. ఆ శింసుపా వృక్షము యొక్క కొమ్మల ఆ శింసుపా వృక్షమును చుట్టూ ఆ శింసుపా వృక్షమునకు చుట్టూను కాంచన తరువులు గలవు. ఆ శింసుపా వృక్షమునకు చిరుగంటలు అమర్చబడి ఉండెను. వాయు ప్రసారమునకు కదులుచున్న ఆ గంటలు నిర్విరామముగా ధ్వనించుచుండెను. అట్టి ఆ దృశ్యమును గాంచి హనుమంతుడు ఆశ్చర్యపడెను.
సపుష్పితాగ్రాం రుచిరాం తరుణాంకురపల్లవాం తా తామారుహ్య మహాబాహుః శింసుపాం పర్ణసంవృతాం. ఆ శింసుపా వృక్షము యొక్క కొమ్మలపై పుష్పములు విరబూసి ఉండెను. అది చక్కని మొగ్గలతో చిగుళ్లతో మనోహరముగా ఉండెను. దట్టమైన ఆకులతో అలరారుచున్న ఆ శింసుపా వృక్షమునెక్కి మారుతి ఇట్లు తలంపసాగెను. ఇతో ద్రక్ష్యామి వైదేహీం రామదర్శన లాలసాం ఇతశ్చేతశ్చ దుఃఖార్తాం సం సంపతంతీం యదృచ్ఛయా. దుఃఖార్తయై రాముని దర్శించుటకై ఎదురు తెన్నులు చూచుచూ ఇటునటు సంచరించడి వైదేహి దైవవశమున ఇటు వచ్చినచో ఆమెను నేను చూచెదను. అశోకవనికాచేయం దృఢం రమ్య దురాత్మనః చంపకైశ్చందనైశ్చాపి వకుళైశ్చ విభూషిత. దుర్మార్గుడైన రావణుని ఈ అశోకవనము సంపెంగ చెట్లతో చందన వకుల వృక్షములతో అలంకృతమై ఉండటం వలన ఇది వర్ణనాతీతమైన వర్ణనాతీతమై రమ్యముగా నున్నది. ఇయం చ నళినీ రమ్య ద్విజసంఘ నిషేవిత ఇమాం సా రామమహిషి నూనమేష్యతి జానకి. పక్షిగణములచే సేవింపబడుచున్న ఈ పద్మ సరస్సు కూడా మిక్కిలి మనోహరముగానున్నది. కనుక శ్రీరామపత్ని అయిన జానకి పతి ఎడబాటు వలన కలిగిన తాపమును ఉపసింపజే ఉపశమింపజేసుకొనుటకై ఈ చల్లని ప్రదేశమునకు తప్పక రాగలదు. సా రామ రామమహిషి రాఘవస్య ప్రియా సతి వన సంచార కుశలా ధ్రువమేష్యతి జానకి. సీతాదేవి శ్రీరామునకు ప్రాణప్రియమైనది. ఆమె వన సంచారమున దక్షురాలు. సాధ్వి అయిన ఆ జానకి ఇచ్చటికి వచ్చుట నిశ్చయము. అథవా మృగసాభాక్షి వనస్యాస్య విచక్షణ వనమేష్యతి సార్యేహ రామచింతానుకర్షిత. అందమైన నేత్రములు గలదియు శ్రీరాముని ధ్యాసతో కృశించినదియు ఈ వన విషయములను బాగుగా ఎరింగినదియు పూజ్యురాలైన ఆ సీతాదేవి ఈ వ వనమున సంచరించుచు ఇచ్చటికి తప్పక రాగలదు. రామశోకాభిసంతప్తా సా దేవీ వామలోచన వనవాసే రతా నిత్యం ఏష్యతే వనచారిణి. శ్రీరామునికై పరితపించుచున్నదియు పదునాలుగు సంవత్సరముల పాటు నిత్యము వనవాస నియమములను పాటించుచున్నదియు అయిన ఆ వామలోచన సీతాదేవి ఇచ్చటికి తప్పక రాగలదు. వనే చరణాం సతతం నూనం స్పృహయతే పురా రామస్య దయితా భార్య జనకస్య సుతా సతి. జనకసుతయు శ్రీరాముని ప్రియపత్నియు అయిన సీతాసాధ్వి లోగడ ఎల్లప్పుడూ వనచరుల ఎడ ఎంతగానో ఆదరాభిమానములను చూపుచుండెడిది. సంధ్యాకాల మనాశ్యామ ధ్రువమేష్యతి జానకి నదీం చేమాం శివజలాం సంధ్యార్థే వరవర్ణిని. శ్రేష్టమైన దేహము గలదియు అక్షయ యౌవన సంపన్నురాలును ప్రాతఃసంధ్యాకాలమును గమనించునదియు అయిన జానకి పవిత్ర జలములు గల ఈ నదీ తీరమునకు స్నానధ్యానాదులకై తప్పక వచ్చును.
తస్యాశ్చాప్యనురూపేయం అశోకవనికా శుభా శుభా యా పార్థివేంద్రస్య పత్నీ రామస్య సమ్మత. రాజశ్రేష్ఠుడైన శ్రీరామచంద్రునకు ప్రాణతుల్యైన సీతాదేవి మిక్కిలి శుభలక్షణములు గలది. మంగళప్రదమైన ఈ అశోకవనము ఆమె ఉనికికి అన్ని విధములుగా తగినట్టిది. యది జీవతి సా దేవి తారాధిప నిభాననా ఆగమిష్యతి సావశ్యం ఇమాం శివజలాం నదీం. చంద్రబింబాననైన దేవి బ్రతికియున్నచో పవిత్ర జలములు గల ఈ నది కడకు తప్పక రాగలదు. ఏవం ఏవం తు మత్వా హనుమాన్ మహాత్మా ప్రతీక్షమానో మనుజేంద్ర పత్నీం అవేక్షమానశ్చ దదర్శ సర్వం సుపుష్పితే పర్ణఘనే నిలీనః. మహాత్ముడైన హనుమంతుడు ఇట్లు ఆలోచించి శ్రీరామపత్ని దర్శనమునకై నిరీక్షించుచు బాగుగా పుష్పించిన దట్టమైన ఆకుల మధ్య దాగినవాడై నలువైపులా పరికించి పరికించి చూడసాగెను. ఇత్మార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్దశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది పద్నాలుగవ సర్గము.